Object లేకుండా రన్ అవుతుందా? The mystery of static. Hello developers, Java లో ఏదైనా వాడాలంటే ఖచ్చితంగా ఒక ఆబ్జెక్ట్ ఉండాలి కదా. మరి మనం మెయిన్ మెథడ్ రన్ అయ్యేటప్పుడు ఒక్క ఆబ్జెక్ట్ కూడా క్రియేట్ అవ్వదు. ఆబ్జెక్ట్ అనే రిమోట్ లేకుండానే జేవీఎం ఈ గేట్ని ఎలా ఓపెన్ చేస్తుంది? ఈ సిక్స్టీ సెకండ్స్లో ఆ స్టాటిక్ మిస్టరీని డీకోడ్ చేద్దాం. Let's learn. The sleek logic, the memory concept. ఇక్కడే స్టాటిక్ పవర్ ఉంది. సామాన్యంగా ఒక మెథడ్ని పిలవాలంటే ఆబ్జెక్ట్ ఉండాలి. కానీ మనం ఒక మెథడ్కి స్టాటిక్ అని పేరు పెడితే అది నేరుగా ఆ క్లాస్కే సొంతమవుతుంది. ఇక్కడ చూడండి, స్టాటిక్ అంటే అర్థం మెమరీలో దీనికి ముందే చోటు దొరుకుతుంది. అందుకే జేవీఎంకి ఆబ్జెక్ట్ అవసరం లేకుండానే మెయిన్ మెథడ్ని డైరెక్ట్గా పిలిచే వీలుంటుంది. Interview tip. Interview question: Why is the main method always static in Java? Answer: It allows the J V M to invoke the main method without instantiating the class. If it weren't static, the J V M would face a chicken and egg problem. It would need an object to start the program, but the program hasn't started yet to create that object. అంటే ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడానికే ఆబ్జెక్ట్ కావాల్సి వస్తే ఆ ఆబ్జెక్ట్ని క్రియేట్ చేసే కోడ్ ఎక్కడ రన్ అవుతుంది? ఆ కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికే మెయిన్ని స్టాటిక్గా ఉంచారు. సో ఇందాకటి క్వశ్చన్కి ఆన్సర్, స్టాటిక్ అంటే ఆబ్జెక్ట్తో సంబంధం లేని ఒక ఇండిపెండెంట్ పవర్. ఇది లేకుండా జావా ఎగ్జిక్యూషన్ స్టార్ట్ అవ్వడం అసాధ్యం. మరి ప్రింట్ చేసే సిస్టమ్ డాట్ అవుట్ డాట్ ప్రింట్ఎల్ఎన్లో కూడా ఒక ఆబ్జెక్ట్ దాగి ఉందని మీకు తెలుసా? ఆ డెలివరీ బాయ్ స్టోరీ పార్ట్ ఫోర్లో. Subscribe to C S Guru Telugu. Happy coding.